హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను తోటకూర తీసుకొచ్చానండి ఇంటి దగ్గర నుంచి వస్తూ. ఇంకా అదైతే ఒలిచి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నము వంట చేయాలి కదా, తప్పదు కదా. ఇంకా నాన్న అయితే టీవీ చూస్తున్నారండి, అక్క అయితే రసం పెడుతుంది, మిరియాల రసం పెడుతుంది అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా అన్నీ, ఈరోజు అమ్మ చాలా బిజీ అండి, ఎందుకు ఏంటి అనేది చెప్తాను నేను. ఇంక నేనైతే ఆ తోటకూర అంతా ఒలిచి శుభ్రంగా చేసుకున్నానండి. చేసుకున్నాక అది పక్కన పెట్టేశాను. ఇంకా పక్కన పెట్టాక ఇక్కడ అక్కేమో మిరియాల రసం పెడుతుంది. ఇంకా ఒక సైడ్ వచ్చేసి ఇంకా ఉప్మా కూడా చేసేసిందండి. నేనైతే మార్నింగే వచ్చేటప్పుడు టిఫిన్ చేసి వచ్చేసాను అనమాట. చపాతీ చేశాను మా హస్బెండ్ కోసమని. ఇంక నేనైతే తినేసి వచ్చాను. అమ్మ నన్ను తినమంటే తిన్నానని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా అటు సైడ్ వచ్చేసి ఇంకా తను వచ్చేసి మా అన్న కూతురండి. తను ఈ మధ్య వన్ మంత్ అవుతుంది అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇక్కడే చదువుకుంటుంది అనమాట. వాళ్ళు వచ్చేసి పక్క ఊర్లో ఉంటారు. చూసారు కదా, ఉప్మా అయితే బాగుంది కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉందండి. అందరూ కూరగాయలు అవన్నీ వేసుకుంటారండి, మాకైతే నచ్చదు ఆ కూరగాయల ముక్కలు అవన్నీ వేయడానికి. ఇంక అమ్మ రెడీ అవుతుంది తన పని తను చేసుకోవడానికి. ఎందుకంటే ఈరోజు వచ్చేసి రెండు ఆర్డర్లు అయితే వచ్చాయండి. వంద గారెలు చేయమని ఇద్దరు చెప్పారనమాట. ఒకరు వచ్చేసి యాభై గారెలు, ఇంకొకరు వచ్చేసి యాభై గారెలు అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంది, ముందుగానే రెడీ చేసేసుకొని ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసిన తర్వాత స్టార్ట్ చేసిద్ది అనమాట. ఒకళ్ళు వచ్చేసి ప్రేయర్ చే పెట్టుకుంటున్నారు, వాళ్ళకేమో ఫిఫ్టీ అనమాట. ఇంకొకళ్ళు వచ్చేసి టూర్కి వెళ్తున్నారు, వాళ్ళకి వచ్చేసి యాభై. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఇంకా టైం వేస్ట్ చేయకుండా వాటర్ తీసుకొచ్చి అక్కడ నాన్న వాటర్ పడుతున్నారు. ఇంకా అక్కడ వాటర్ తీసుకొచ్చి ఇక్కడ నేను శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఆకుకూర అంతా నీట్గా కడిగేసుకుంటున్నా. ఇక్కడైతే ఇంకా అమ్మ వేయడం స్టార్ట్ చేసింది గారెలు. చెప్పాను కదా వంద గారెలు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మొదలు పెట్టేసింది. చూస్తారా, ఒక్కోటి ఫైవ్ రూపీస్ అండి. చాలా బెస్టే కదా, చాలా పెద్దవి, క్వాలిటీగా మాత్రం నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎవరైనా దగ్గరలో చుట్టుపక్కల ఊర్లలో ఉన్నా సరే, ఎవరైనా అంటే ఒక టెన్ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే అండి, మీరు ఖచ్చితంగా మీరు కమెంట్ చేస్తే చెప్పండి, కాంటాక్ట్ నెంబర్ అవన్నీ ఇస్తాను. అమ్మ వడలు ఆర్డర్ల మీద కూడా చేస్తుందన్నమాట. అంటే మీకు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకి వాటికి కూడా చేసి ఇమ్మంటే చేస్తారండి ఖచ్చితంగా. ఫైవ్ రూపీసే మీరు చూస్తున్న వడ మాత్రం చిగార పరి ఫైవ్ రూపీస్ అండి. ఇవేంటంటే రెండు రకాలు చేశారు వీటిలో, మిరగాయలు కానీ కొత్తిమీర ఏం లేవు అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఫస్ట్ టూర్కి వెళ్ళే వాళ్ళు అని చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసి ఏం చెప్పారంటే ఇవి చిన్నపిల్లలకి ఒక ఒక ట్వంటీ విడిగా చేయమన్నారండి. చిన్నపిల్లలకి ఏంటంటే మిరగాయలు వేయకుండా, కొత్తిమీర, కరివేపాకులు అవేమి వేయకుండా జస్ట్ ఒక ఆనియను ఆనియన్ ఒక్కటి వేయమని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పేసి అలా ప్రిపేర్ చేసింది. ఇంకా థర్టీ వచ్చేసి ఏంటంటే ఉల్లిగడ్డ, మిరపకాయలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి బాగా నీట్గా అంటే టేస్ట్ అంటే కారం కారంగా చేసి ఇమ్మన్నారనమాట. సరే అని చెప్పేసి చెప్పింది. చూస్తున్నారు కదా, అందుకే మీకు ప్లెయిన్గా అనిపిస్తున్నాయి ఇవైతే. వాళ్ళు ఏంటంటే కారం ఎక్కువ తినరు కదండి పిల్లలు, అందుకోసం అని చెప్పేసి ఇంకా విడివిడిగా చేయించుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే నిజంగా పిల్లల గురించి ఆలోచించారంటే. ఇంకా కొంతమంది త్వరగా ఆలోచించరు కదా, ఎందుకంటే తింటారులే పిల్లలు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఒక సైడ్ ఆ అమ్మాయి అయితే ఏం పని చెప్పదండి నిజంగా, చాలా ఎంత పని ఉన్నా సరే నిదానంగా నీట్గా చేసుకుంటుంది. అది కాక మేము ఏదైనా చేసామన్నా కూడా నచ్చదు కదా. పని వచ్చిన వాళ్ళకి ఏంటంటే మనం ఏం చేసినా కూడా అమ్మ వాళ్ళకి నచ్చదు. మ్యాక్సిమం మీ అమ్మ వాళ్ళు కూడా ఇలానే ఉంటారని నా ఫీలింగ్ అయితే, ఎవరైనా అంతే కదా. ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట, తీసుకో వీడియో తీసుకో అని చెప్పేసి అంటుంది. ఎవరికైనా సరే అండి, చుట్టుపక్కల ఎవరన్నా దగ్గరలో ఉన్నవాళ్ళు, పొదిల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూస్తుంటే కాంటాక్ట్ అవ్వండి. మీకు చేసి ఇవ్వాలి అంటే చేసి ఇచ్చితే అది ఎన్నైనా సరే అండి చేస్తుంది ఖచ్చితంగా. ఇంకా మార్నింగ్ అండి, ఇది వచ్చేసి మార్నింగ్. ఎప్పుడు నైటు బోండాలు అంటే ఈవినింగ్ టైంలో వేస్తుంది అనమాట. బోండాలు, బజ్జీలు, అలాగే గారెలు చేస్తుంది. ఇంకా మార్నింగ్ వచ్చింది ఆర్డర్ అయితే. ఇంకెవరో ఒకళ్ళు చెప్తూనే ఉంటారండి ఇలా ప్రేయర్ పెట్టించుకునే వాళ్ళు. ఇంకా ఎవరైనా చుట్టాలు వస్తున్నా కూడా పక్కన ఎవరైనా మా లైన్లో ఎవరికైనా బంధువులు వస్తున్నా సరే చేయించుకుంటారండి. ఎందుకంటే ఇంట్లో అయినా అదే ఖర్చు, బయట అయినా అదే ఖర్చు కాబట్టి ఇంకా చేసే పని తగ్గిద్ది కాబట్టి ఎవరైనా ఈ ఆప్షనే ఎంచుకుంటారండి నాకు తెలిసి. చూస్తున్నారు కదా, పిల్లలకి చేయడం అయితే అయిపోని వచ్చిందండి. మ్యాక్సిమం అయితే ఇంకా మా లైన్లో వాళ్ళే వాళ్ళు వచ్చేసి టూర్కి వెళ్తున్నారనమాట, అందుకని చేయించుకున్నారు ఇవి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో ఏందో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇక్కడైతే అమ్మ చాలా కష్టపడిద్దండి నిజంగా. నాకు యూట్యూబ్లో డెవలప్ యూట్యూబ్ డెవలప్ అయ్యి బాగా మనీ వస్తే మాత్రం అమ్మకి తప్పకుండా హెల్ప్ చేస్తానండి నేనైతే. కానీ నాకు ఛానల్ అనేది డెవలప్ అవ్వాలి, మానిటైజేషన్ అవ్వాలా, మనీ రావాలా, వ్యూస్ రావాలి ఫస్ట్. మానిటైజేషన్ అయ్యి వ్యూస్ బాగొస్తే మనీ వస్తాయి. అప్పుడు తప్పకుండా అమ్మకైతే నేను హెల్ప్ చేస్తాను.
ఈ ఈ రెసిపీ మీకు కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా నేను ఒకరోజు వీడియో చేసి పెడతాను అమ్మ ఎలా చేస్తుంది అనేది. చూసారు కదా, ఫైవ్ రూపీస్ అంటే అసలు బయట ఎంత పలచగా ఉంటాయండి గారెలు, మీరు చూడొచ్చు. మా అసలు అరిచేయి అంత కూడా ఉండవండి నిజంగా. ఫైవ్ రూపీస్ సన్నగా అసలు చాలా సన్నగా చేస్తారు. మళ్ళీ అవి ఫైవ్ రూపీస్ అనమాట. కానీ అమ్మ చూసారా ఎంత క్వాలిటీగా చేస్తుంది, ఎంత పెద్దవి చేస్తుంది అనేది మీరు చూడొచ్చు. అసలు ఎవరికైనా నమ్మాలనిపిస్తుందా మీకు ఇది ఐదు రూపాయలు అంటే? నాకు తెలిసి మామూలుగా అయితే పది రూపాయలు అయితే అమ్మేవాళ్ళు వేరే వాళ్ళు అయితే. అమ్మ అంటది ఏంది ఇంత పెద్ద చేస్తున్నావు అంటే, మెయిన్ వచ్చేసి మనకి ఇచ్చే వస్తువు ఏదైనా సరే క్వాలిటీగా ఇవ్వాలి. మనకు ఆదాయం చూసుకున్నామంటే పక్కన వాళ్ళకి పెట్టే ఫుడ్లో మనం కరెక్ట్గా క్వాలిటీగా పెట్టలేము అని చెప్పేసి అనింది. ఇంకా అలాగే ఏంటంటే అమ్మ చేసే చట్నీ అంటే మాత్రం వాళ్ళకి చాలా ఇష్టం అండి. అందుకని కారం, ఎర్ర కారం అన్నమాట, అది ఎక్కువగా చేయించుకున్నారు. కొన్ని వచ్చేసి వాళ్ళు ప్లేట్లో పెట్టుకుని వెళ్ళారండి, చెప్పాను కదా మా లైన్లో వాళ్ళని. ఇంకొకళ్ళు వచ్చేసి పక్క లైన్లో వాళ్ళనమాట. ఒక రెండు లైన్లు దాటిన తర్వాత వాళ్ళు వాళ్ళు వచ్చేసి ప్రేయర్ కోసము, వీళ్ళు వచ్చేసి టూర్ కోసం అనమాట. చూసారు కదా ఆల్మోస్ట్ అయిపోని వచ్చిందండి. ఇలాంటి బేస్ని ఇంకోటి చేసి పెట్టింది. వీళ్ళకి చేసినాక కొంచెం గ్యాప్ వచ్చాక వాళ్ళకి చేసి పెట్టాలన్నమాట. వాళ్ళకి వచ్చేసి రెండు గంటలకి ఇవ్వమన్నారు, వీళ్ళు వచ్చేసి ట్వెల్వ్ కల్లా ఇవ్వమన్నారండి. రెండు గంటలకంటే అమ్మ కొంచెం సేపు మళ్ళీ రెస్ట్ తీసుకొని కొంచెం ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసిద్ది. అదైతే నేను వీడియో తీయలేదు, మళ్ళీ ఎందుకు మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి అందుకోసమని నేను తీయలేదు. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఇవి ఫైవ్ రూపీస్ అంటే బెస్టా కాదా అనేది కూడా మీరు కమెంట్ చేయండి. అమ్మ రీజనబుల్గా ఇస్తుందా లేదంటే ఎక్కువగానే ఇస్తుందా అనేది చూడండి మీరు, మీకే అర్థమవుతుంది. క్వాలిటీ అండ్ సైజ్ బట్టి ఎవరికైనా అర్థమైద్ది కదా.